Hi friends, welcome back to our channel. పర్యాటక రంగంలో తమకు తిరుగులేదన్న అహంకారంతో మాల్దీవుల నేతలు తమ గోతిని తామే తవ్వుకున్నారు. ప్రధాని నరేంద్ర మోదీ భారతదేశంపై కించపరిచే వ్యాఖ్యలు చేసి సర్వత్రా విమర్శలు మూటగట్టుకుంటున్నారు. మాల్దీవుల్ని బాయ్కాట్ చేయాలనే దాకా వ్యవహారం వెళ్ళింది. దీంతో మాల్దీవుల ప్రభుత్వం దిద్దుబాటు చర్యల్ని చేపట్టింది. మోదీపై అవమానకర వ్యాఖ్యలు చేసిన ముగ్గురు మంత్రుల్ని సస్పెండ్ చేసింది. అలాగే ప్రధాని లక్షద్వీప్ పర్యటనపై నోరు పారేసుకున్న మాల్దీవుల ఎంపీ జాహిద్ రమీజ్కి కూడా గట్టిగానే క్లాస్ పీకినట్టుంది. అందుకే తాను చేసిన తప్పుని సరిదిద్దుకునే పనిలో ఆయన పడినట్టు తెలుస్తోంది. భారత విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ ఈరోజు అరవై తొమ్మిదవ ఏటలో అడుగుపెట్టారు. ఈ నేపథ్యంలోనే ఆయనకు శుభాకాంక్షల వెల్లువ వెల్లువెత్తుతోంది. ప్రముఖ నేతలతో పాటు ఇతర సెలబ్రిటీలు సైతం ఆయనకు బర్త్డే విషెస్ తెలుపుతున్నారు. ఇలాంటి వారి జాబితాలో ఆ మాల్దీవుల ఎంపీ జాహిద్ రమీజ్ కూడా చేరిపోయారు. ఎక్స్ వేదికగా ఆయన జైశంకర్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. గౌరవనీయమైన విదేశాంగ మంత్రి డాక్టర్ ఎస్ జైశంకర్కి జన్మదిన శుభాకాంక్షలు. ఎప్పట్లాగే ఈ ఏడాదిలోనూ మీరు అన్నింటిలో విజయాలు సాధించాలి. అలాగే మీ దౌత్య ప్రయత్నాలు ఈ ఏడాది మొత్తం సానుకూలంగా సాగాలని కోరుకుంటున్నాను అని జాహిద్ రమీజ్ ఎక్స్ వేదికగా చెప్పుకొచ్చాడు. దీంతో ఈ మంత్రి దారికొచ్చాడంటూ నెటిజన్లు అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ముందు ప్రధాని మోదీ లక్షద్వీప్ పర్యటనపై ఈ జాహిద్ రమీజ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. పర్యాటకంలో తమతో పోటీ పడలేరని, అక్కడి గదుల్లో వాసనే అతిపెద్ద సమస్య అని పేర్కొన్నారు. లక్షద్వీప్ టూరిజంను అభివృద్ధి చేయాలన్న ఎత్తుగడ నిజంగానే బాగుంది, కానీ మాతో పోటీ పడాలనే ఆలోచన మాత్రం భ్రమ కలిగించేదే. మేము అందించే సేవల్ని వాళ్ళు ఎలా అందించగలరు? అక్కడి గదుల్లో వచ్చే వాసన అతిపెద్ద సమస్య అని ట్వీట్ చేశారు. ఇందుకుగాను జాహిద్పై తారాస్థాయిలో విమర్శలు వచ్చిపడ్డాయి. ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.